తాపత్రయం అంతా ఏంటంటే ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏమి ధరించాలి, అంతే కదా. మనం ఏం తినాలి, మన ఇంట్లో వాళ్ళకి ఏం పెట్టాలి, అవునా? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, దేహము కంటే ప్రాణం ముఖ్యం. ఈ దేహం గురించి ఏం బట్టలేయాలి, ఏం బట్టలేయాలి, ఏం బట్టలేయాలి అంటున్నాం. ప్రాణం పోతే ఎన్ని బట్టలు ఉంటే ఏం లాభం? పైన ఏ వస్త్రాలు వేసుకుంటే దానికి ఏం విలువ? జయలలిత గారు తమిళనాడు చీఫ్ మినిస్టరు, ఆమె చాలా కాలం హాస్పిటల్లో ఉంది. ఆ తర్వాత ఆమె మరణించిన తర్వాత ఆమె ఆస్తి వివరాలు, ఆమెకున్న చెప్పుల జతలు, ఆమెకున్న బట్టలు, పట్టు చీరల గురించి ఒక్కొక్క లిస్ట్ వస్తూ ఉంటే అమ్మో అనిపించింది. ఆమెకున్నన్ని పట్టు చీరలు, ఆమెకున్నన్ని బంగారు ఆభరణాలు, ఆమెకున్నన్ని చెప్పుల జతలు బహుశా మరి తమిళనాడులో ఇంకే స్త్రీలకు ఉండవేమో, అంత బాగా మెయింటైన్ చేసింది. ఆమె హాస్పిటల్లో చాలా నెలలు ఉంటే ఏం బట్టలు వేసుకుందండి చెప్పండి? ఏ పట్టు చీర కట్టుకుంది? హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏం వేస్తారండి? బ్లూ గౌన్ ఒకటి ఉంటుంది కదా, అదే. ఇక పెట్టెలోకి వెళ్ళిన తర్వాత సూట్ వేసినా చీర కట్టినా అదేమైపోద్ది? మట్టిలో కలిసిపోద్ది, అంతే. దేహము కన్నా ప్రాణము ముఖ్యము, ప్రాణము కన్నా ఆత్మ ముఖ్యం. ఇది మర్చిపోతున్నాం చాలాసార్లు మనం. చాలాసార్లు మన తాపత్రయం, మన ఫోకస్ అంతా ఏమేసుకోవాలి, ఏం చూపించుకోవాలి, ప్రపంచానికి లైకులు కొట్టాలి, ఆ తర్వాత మనల్ని చూసి ఆహా ఓహో అనాలి. బయటకి బాగానే ఉన్నావు, బ్రహ్మాండంగా ఉన్నావు, నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? కొంతమంది శారీరకంగా అద్భుతంగా బ్రతుకుతున్నట్లు కనబడుతున్నారు, కానీ ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో వాక్యం సెలవిస్తుంది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. పాపములో బ్రతికే ప్రతి మనిషి ఆత్మీయంగా చచ్చిన స్థితిలోనే ఉన్నాడు. That means you are carrying a corpse on the inside. నీ లోపల శవాన్ని మోస్తున్నావు అన్నాడు, బయటకు బాగానే కనబడుతున్నావు, కానీ ఆత్మీయంగా పుట్టావా? తిరిగి జన్మించిన అనుభవం నీ జీవితంలో ఉందా? దేవునికి నీ జీవితాన్ని కనెక్ట్ చేసావా? దేవునికి నీ హృదయంలో చోటిచ్చావా? మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం కూడా చదువుదాం చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. మనిషికి ఏ భయం ఉన్నా లేకపోయినా ఒక భయం ఉందండి. ఏ భయం అంటే మరణ భయం, అవునా కదా? మరణం అంటే anybody on earth fears death. కానీ మరణ భయాన్ని తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మరణం అంటే ఎందుకు భయం అంటే ప్రాణం పోద్దని. కానీ యేసే చెప్పిన మాట ఏంటంటే, ప్రాణం తీసేవాడికి కాదు నువ్వు భయపడాల్సింది, నీ ఆత్మను నరకంలో వేసే దేవునికి నువ్వు భయపడాలి. ఇప్పుడు దేవుడు అంటే నీకు భయం ఉందా? నీ ప్రాణాన్ని ఎవరో తీసేస్తారని భయపడుతున్నావా?
చాలామంది తమ విశ్వాసాన్ని కూడా విడిచిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మో మా ప్రాణం తీసేస్తారేమో, దేవుని బిడ్డలమని చెప్పుకుంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో. నీ ప్రాణం దేవుని చేతిలో ఉంది. నీ ఆయుష్ దేవునికి ఇచ్చినంత కాలం ఎవ్వరు నిన్నేమీ చేయలేరు. Your life is in God's hands. నువ్వు దేవుని చేతిలో ఉన్నావు, మర్చిపోవద్దు. నీ ఆత్మను నిత్య నరకాగ్నిలో పడవేయగలిగే దేవునికి నువ్వు భయపడు. Fear God, then you have nothing to fear in this world. దేవునికి భయపడే వ్యక్తి ప్రపంచంలో ఎవ్వడికి భయపడ్డంటండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేహము గురించి ఆలోచన చేస్తున్నాం. దేహము కన్నా ప్రాణం ముఖ్యం. ప్రాణము కన్నా ప్రాణము లోపల, మనిషి లోపల ఉన్న ఆత్మ ముఖ్యం. ఎందుకంటే ఈ ప్రాణం ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టి, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నీకు clarity ఉందా? ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీకు ఇంకా clarity లేకపోతే నువ్వు ఒక clarity తెచ్చుకోవాలి ఈ రాత్రి.